కావ్య ఆఫీస్ నుండి బయటికి వచ్చిన తర్వాత రాజుని కలిసి చాలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే చాలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న యామిని అయితే చాలా కోప్పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు సరేనండి మా ఇంటికి వెళ్తాను అని చెప్పేసి అయితే కారులో బయలుదేరుతూ బాయ్ చెప్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య కూడా సరే అని చెప్పేసి అయితే బాయ్ చెప్తూ ఉంటుంది. ఇంతలో యామిని కావ్య దగ్గరికి వచ్చి ఏంటి మా బావతో అంత చనువుగా ఉన్నావు, నీకు ఎంత ధైర్యం ఉంటే మా బావతో అంత చనువుగా ఉంటావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి నీకు బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న యామిని అయితే అవును అతను మా బావే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే చాలా కోపంగా ఏంటి మీ అమ్మ రక్తం పట్టుకు పుట్టిన తమ్ముడు కొడుకా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న యామిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కావ్య వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం తను నా భర్త, ఆ విషయం నాకు ముందే తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న యామిని మాత్రం నీ భర్త అంటున్నావేంటి, తను నా బావ, మా ఇద్దరం త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం నువ్వు ఎన్నో మాయలు చేసి ఏదో చేసి నువ్వు నా ఆయన్ని దక్కించుకోవాలనుకుంటున్నావు, కానీ అలా జరగనివ్వను నేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న యామిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఆయన జ్ఞాపకాలు మర్చిపోవచ్చు కానీ నన్ను మాత్రం ఆయన మర్చిపోలేదు, ఆయన మనసులో నేనే ఉన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న యామిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అది చూద్దాంలే, నేను తన మనసులో నువ్వు ఉన్నావు అంటున్నావు కదా, త్వరలోనే మా ఇద్దరికి పెళ్లి కాబోతుంది, ఆ పెళ్లిని చూసి నువ్వు ఎలా ఉంటావో నేను చూస్తాను అని చెప్పేసి అయితే ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య కూడా అది చూద్దాం మీ ఇద్దరికి ఎలా పెళ్ళి అవుతుందో, ఆ లోపే ఆయనకి అన్ని జ్ఞాపకాలు గుర్తు వచ్చేలా నేను చేస్తాను అని చెప్పేసి అయితే ఇద్దరికిద్దరు ఛాలెంజ్లు విసురుకుంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.